Bigg Boss హౌస్లో ఇప్పటికే twelfth week captaincy contender task అయితే ఎంతో హాట్గా జరిగిపోతుంది. బోలా ఎలిమినేషన్, శోభా శెట్టి క్యాప్టెన్సీతో ఇక వారిద్దరూ లేకుండా మిగతా హౌస్మేట్స్ అందరూ ఒకరినొకరు నామినేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వరుసగా అయితే బొమ్మల్ని పెట్టగా వాటిపైన కంటెస్టెంట్స్ ఫొటోస్ తగిలించడం జరుగుతుంది. ఇక మీకు ఇష్టం లేని కంటెస్టెంట్ బొమ్మని పడేసి హార్న్ అయితే మోగించాల్సి ఉంటుంది. ఇలా మొదటిగా పల్లవి ప్రశాంత్ అయితే వచ్చేస్తూ అర్జున్ అయితే నామినేట్ చేయడం జరుగుతుంది. అలానే శివాజీ సైతం గౌతమ్ని, గౌతమ్ సైతం శివాజీ, ప్రియాంక సైతం రతికాని నామినేట్ చేస్తూ నీ ఆట నాకు ఇంకేమీ కనిపించలేదు, వారం అడిగా వారం కన్నా ఎక్కువే అయిపోయింది అంటే నామినేట్ చేస్తుంది. శివాజీ గౌతమ్ మధ్యన అయితే పెద్ద గొడవే జరుగుతుంది. క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్ లోను ఫైనల్ గా నా పైన అలా వరవడం అవన్నీ నాకేమీ నచ్చలేదు, నేను ఎప్పుడు తప్పే అనుకుంటున్నావు, నీ కళ్ళులో మసక పడిపోయింది, దాన్ని తొలగించు అంటూ శివాజీ అయితే ఫుల్ ఫైర్ అవగా ఇక గౌతమ్ కూడా అంతే ఫైర్లో అయితే శివాజీ పైన విరుచుకుపడడం జరిగింది. ఇలా ఈసారి నామినేషన్లో అయితే గౌతమ్ శివాజీల మధ్యన పెద్ద గొడవే జరుగుతూ కనిపించేసింది. ఇలా ఎనిమిది మంది హౌస్మేట్స్ అయితే నామినేట్ అవ్వడం జరిగింది.